హరి ఓం. ఓం నమ శివాయ. శంకర అభయంకర పాహిమాం పాహి. సత్యనిష్ఠుడు అలా ఉన్నప్పుడు ఇప్పుడు మనం జ్ఞానేంద్రియాలు ఎలా వశం చేసుకోవడం అర్థమైపోయింది. జ్ఞానేంద్రియాలు ఎలా మరల్చాలో కూడా తెలిసింది. ఇంకా మనం విభూతి పాదంలో చిత్తవృత్తులు నిరోధించడం అనేది ముందే తెలుసుకున్నాము, కానీ మళ్ళీ ఒకసారి చెప్తే సరిపోతుంది. చెప్పుకుంటే కూడా అందరికీ అర్థమవుతుంది కదా. అందుకని చిత్తవృత్తుల గురించి చెప్పుకున్నాను. చిత్తవృత్తుల్లో మొట్టమొదటి ప్రమాణం ప్రమాణ విపర్య వికల్ప నిద్రా స్మృతి. వీటిలో దుఃఖాన్ని ఇచ్చేటివి ఉన్నాయి. అంటే మనసు చిత్తానికి ఉన్న వ్యాపారాలు. చిత్తానికి చిత్తం అంటే మనం తెలుసుకున్నాం కదా, అంతఃకరణ చతుష్టయము అని చెప్తూ ఉంటే మరలా ఆ వ్యక్తే వచ్చాడు. సత్యనిష్ఠుడు కాసేపు చిరునవ్వు కూర్చున్నాడు ధ్యానంలో. ఆ వ్యక్తి మరలా వచ్చాడు. రాగానే వెంటనే తేజస్విని పైకి లేచింది. లేచి, ఏమండి మరలా వచ్చారు, మరలా ఏం సందేహం అడిగింది. అమ్మ ఇప్పుడు మీ గురువు గారితో మాట్లాడాలి, మీ గురువుగారిని నేను ఒక ప్రశ్న అడగాలి అన్నాడు. ఏంటి ఆ ప్రశ్న? ఏంటి? నాకు మీరు దేవుణ్ణి చూపించమంటే అనేక విధాలుగా మాయ చేస్తున్నారు, దేవుణ్ణే చూపెట్టడం లేదు, దేవుణ్ణి చూడాలన్నట్లు. సత్యనిష్ఠుడు మళ్ళా కళ్ళు తెరిచి, మీరు నమస్తే అండి, నమస్కరించాడండి, మీరు పెద్దవారు, ఇప్పుడు మీరు మరలా ఏమడుగుతున్నారు అన్నాడు. మీరు భగవంతుడిని చూపమంటే ఏదో మాయ మాటలు చెప్పి దాన్ని పంపించేస్తున్నారు, ఈసారి ఖచ్చితంగా నాకు చూపాల్సిందే అన్న. నీకు అలాంటి కోరిక తీవ్రంగా ఉంటే ఖచ్చితంగా కనబడతాడు. అయితే నీకు రెండు పరీక్షలు పెడతాను, ఈ రెండు పరీక్షల్లో నువ్వు కానీ గెలిచావంటే భగవంతుడు నీకు కనబడతాడు అని చెప్పి. ఎలా స్వామి చెప్పండి అన్నాడు ఆయన. ఏం చేయొద్దు, తల పైకెత్తు. భగవంతుడు ఎక్కడుంటాడు? పైన ఉంటాడు. ఆయన పైనే కదా ఉండేది దేవతలంతా కూడా. కాబట్టి తల పైకెత్తి పెట్టుకో, రెండు కళ్ళు తెరిచి పెట్టుకో. ఈ రెండు కళ్ళు రెప్పలు ఆర్పకుండా నేను మరలా చెప్పేంతవరకు చూస్తూ ఉండు, అప్పుడు నీకు దేవతలందరూ ఒక దేవుడు కాదు ఎన్ని దేవతలు అందరూ కనబడతారు అన్నాడు.
అది ఎంత పని, నాకు కళ్ళు తెరిచి నేను ఎందుకు కళ్ళు మూస్తాను అని చెప్పేసి అక్కడే ఉన్న ఒక ఆసనం మీద కూర్చొని తల పైకి ఎత్తాడు, కళ్ళు తెరిచాడు. రెప్పలు తెరవగానే అది అలవాటు లేదు కదా, కళ్ళు మామూలుగా అట్లా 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 అంటే ఏమవుతుంది, కళ్ళలో ఏదైనా దుమ్ము పడకుండా, లేదంటే కళ్ళకు ఎటువంటి కష్టం నష్టం రానటువంటి వెలుగును చూడకుండా ఇవి కాపాడుతూ ఉంటాయి. అందుకు కనురెప్పలు అంటాం. కనురెప్పలు దేనికున్నాయి? కళ్ళను కాపాడడానికి. ప్రతి కాయకు ప్రతి మొక్క అన్నిటికీ మనం చూస్తుంటాం. మొదలు ఏ కాయకైనా ముందు కప్పి ఉంటుంది, లోపల పండు ఉంటుంది. కనుక ఈ రక్షణ కవచాలు ఈ రెండు కళ్ళకు తెరుచుకున్నాడు. ఎంతో నిగ్రహంగా తెరిచి కూర్చున్నాడు. 5-10 సెకండ్లు 20 సెకండ్లు అయ్యేసరికి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. నేను మూయకూడదు మూయకూడదు దేవుడు కనపడాలంటూనే ఉన్నాడు. కానీ కళ్ళు మంట ఎక్కువైంది, నీళ్ళు ఎక్కువైంది. అయ్యో ఈ నీళ్ళు ఎక్కువ కారిపోతే మళ్ళీ దాహం అయిపోయి నేనేమైనా కళ్ళు తిరిగి పడిపోతానేమో అనుకుని కళ్ళు మూసేశాడు. మూసేసి వచ్చేసి, అయ్యా ఈ పరీక్ష చాలా కఠినంగా ఉంది, నాకు ఇట్లానే కాదు సులభమైంది చెప్పు అన్నాడు. సరే నీకు ఒక మంత్రం చెప్తా, ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండు, వెంటనే కొంత సమయానికి భగవంతుడు కనిపిస్తాడు. కళ్ళు మూసుకొని జపిస్తూ ఉండాలి. అయితే ఇందులో ఒక షరతు ఏంటది, నీ మనసులోకి పిల్లి కానీ కోతి కానీ రాకూడదు. ఆ రెండింటిని రానియకుండా నేను చెప్పిన మంత్రం చెప్పాలి. అది వచ్చినాయనుకో నీకు భగవంతుడు కనపడ్డు. పిల్లి కోతి అంతే కదా, ఎన్నో జంతువులు వదిలేసి పెట్టినా ఈ రెండు నాకెందుకు వస్తాయి, ఈ పనికిరాని జంతువులు అని అన్నాడు. అయితే పిల్లిని ఎందుకు రానికూడదు? పిల్లి గోడపైన ఉంటుంది, అది ఇటనా దూకొచ్చు అటనా దూకొచ్చు. కనుక నువ్వు దేవుడు ఉన్నాడా లేడా అని అనుమానంతో ఈ పక్క ఆలోచిస్తున్నావు, ఆ పక్క అనుకుంటున్నావు. అందుకని పిల్లిని తలుచుకోవద్దు అన్నాను, పిల్లిలాగా ఉండొద్దు అన్నాను. మరి కోతి ఎందుకు అన్నాడు? కోతి ఒక చోట స్థిరంగా ఉండదు. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి, ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మకి, ఎక్కడెక్కడ దూకుతూ గెంతుతూ 24 గంటలు తిరుగుతూనే ఉంటుంది. అది కోతి చేష్టలు అంటాం మనం. కనుక ఈ రెండింటిని అనుకుని చూసుకున్నాడు వాడు. ఈ రెండు రాకూడదు అనుకొని కూర్చుని కళ్ళు మూసుకొని ఆ మంత్రాన్ని చెప్తూ కోతి రాకూడదు, పిల్లి రాకూడదు, కోతి రాకూడదు, పిల్లి రాకూడదు అనుకుంటున్నాడు. మంత్రం మర్చిపోయినాడు. కోతి రాకూడదు, పిల్లి రాకూడదు, రాకూడదు అంటే వాటిని చెప్పించుకుంటున్నాడు. కోతి రాకూడదు, పిల్లి రాకూడదు. నువ్వు రావద్దన్నది చేయడమే మనసు పని. మనసుకి ఏంది, ఈ పని చెయ్యకూడదని నువ్వు అనుకుంటే అది ఆ పని చేసి పెడతా ఉంటుంది లోపల. దీని ఆలోచన నాకు రాకూడదు అనుకుంటే వస్తూనే ఉంటాయి. అయ్యో నేను భయపెట్టే ఆలోచనలు వస్తున్నాయి, రాబాక, ఆగిపో ఆగిపో, నువ్వు ఎన్నిసార్లు అన్నాను. ఇక ఎక్కువ ఫోర్స్తో చేస్తాయి, ఎక్కువ వేగంతో వచ్చి లోపల దూరుకుంటాయి, తల తినేస్తాయి అన్నమాట. మానసిక అశాంతి వచ్చేస్తుంది, దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది.
ఏది రాకూడదు అనుకున్నప్పుడు దానికి వ్యతిరేకమైన దాన్ని మనం ధ్యానించాలి. ముందే చెప్పుకున్నాం, వితర్క భావనే ప్రతిపక్ష భావన. పిల్లి కోతి రాకుండా ఉండాలంటే వాటికి వ్యతిరేకమైనటివి ఏమో వాటిని ఊహించాలి. కనుక భగవంతుడి మీద ధ్యాస పెడితే ఇవన్నీ అవన్నీ రానే రావు. కొంతసేపటికి వెనక్కి వెళ్ళిపోతాయి. అవి వచ్చినా నాకే రండి రండి అంటా ఉంటే అవి వెళ్ళిపోతాయి. ఇవన్నీ తెలియని ఆ వ్యక్తి, లేదు స్వామి అవే ఆ మంత్రం వాడ మర్చిపోయినాను అదే వస్తుంది అన్నాడు. చూడాయన, నువ్వు భగవంతుని చూడాలి అంటే ఇవన్నీ పరీక్షలు గెలిస్తేనే ఆయన కనిపిస్తాడు, లేదంటే నీకు కనిపించడు. అయ్యా మరి ఆ కార్యక్రమం ఏమి, నాకు అది నేర్పించున్నాను, ఇక్కడ కూర్చో చెప్పేదంతా ఇంటావు అని సరళ సత్యనిష్ఠుడు. సరే, ఆ వ్యక్తి అక్కడ కూర్చున్నాడు. ఇక గురువు గారి బోధనలు శరణ్యం అనుకున్నాడు. ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.